క్యారమ్స్ లో రెడ్ కాయిన్ కొట్టాలంటే నేరుగా రెడ్నే కొట్టాల్సిన అవసరం లేదు. వైట్ తోనో బ్లాక్ తోనో రెడ్ను కార్నర్ చేయొచ్చు. ప్రజెంట్ వైసీపీలోని కొందరు నాయకులు కూడా ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారట. అధికారంలో ఉన్నప్పుడు తమను పట్టించుకోకుండా విర్రవీగిన నేతల్ని ఇలాగే కార్నర్ చేసి ఇరుకుని పెడుతున్నారట. మనం కొట్టామన్న సంగతి కూడా తెలియకుండా అవతలోడికి దిమ్మ తిరిగిపోవాలనుకుంటూ స్కెచ్ చేస్తున్నారట. ఇంతకీ ఏంటా స్కెచ్? ఎక్కడ జరుగుతున్న వ్యవహారం?
శత్రువులు ఎక్కడో లేరు, ఎన్ని రోజులు మన పక్కనే ఉన్నారన్న విషయం ఉమ్మడి అనంతపురం జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోందట. కూటమి అధికారంలోకి వచ్చాక టీడీపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇబ్బందులు వస్తాయోనన్న ఆందోళన వారిలో కనిపిస్తోందంటున్నారు. అందులో పెద్ద విషయమేదీ లేదుగాని వాళ్ల గత తప్పిదాలకు సంబంధించిన ఆధారాలను వైసీపీ నాయకులే ప్రత్యర్థులకు అందిస్తున్నారన్న సమాచారం మాజీలకు కునుకు పట్టనీయటం లేదంటున్నారు. అయితే నేరుగా తమ నేతలను తామే టార్గెట్ చేసినట్టు కాకుండా ఇంకో రూట్లో వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రస్తుతం జిల్లా పరిషత్తుతో పాటు అన్ని మున్సిపాలిటీలు వైసీపీ చేతిలోనే ఉన్నాయి.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఒక్క తాడిపత్రి మినహా మిగిలిన అన్ని స్థానిక సంస్థల్లో వైసీపీదే ఆధిపత్యం. ఎన్ని రోజులు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎవరూ తమకున్న అసంతృప్తిని బయటపెట్టలేదు. ఎంతో ఖర్చు పెట్టి స్థానిక సంస్థల్లో గెలిస్తే కనీసం ఒక్క రూపాయి సంపాదించుకునే అవకాశమివ్వలేదు, కనీసం ఒక్క పని చేసుకొనివ్వలేదంటూ మాజీ ఎమ్మెల్యేల మీద తీవ్ర అసహనంతో రగిలిపోయారట స్థానిక ప్రజాప్రతినిధులు. వైసీపీ ఓటమికి ఇది కూడా పరోక్షంగా ఒక కారణమన్నది లోకల్ వాయిస్. ఇప్పుడు అధికారం పోయాక మాజీ ఎమ్మెల్యేలు చేసిన పనులను వైసీపీ స్థానిక నేతలే పరోక్షంగా బయటపెడుతున్నారు. ఇటీవల జరిగిన రెండు సమావేశాలు గమనిస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతోందంటున్నారు పరిశీలకులు. జడ్పీ సర్వసభ్య సమావేశంతో పాటు అనంతపురం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశాలే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ అంటున్నారు. జిల్లా పరిషత్లో మొత్తం 63 మంది జడ్పీటీసీలు ఉండగా వారిలో 62 మంది వైసీపీ వారే. టీడీపీకి ఒక్క జడ్పీటీసీ మాత్రమే ఉన్నారు. కానీ ప్రస్తుతం జిల్లాలో 14 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు టీడీపీ వారే. దీంతో తాజా జడ్పీ మీటింగ్ ఉత్కంఠను రేపింది. ఈ సమావేశంలో ప్రధానంగా వైసీపీ జడ్పీటీసీలు టార్గెట్ చేసింది ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈని. తమకు తెలియకుండా జడ్పీ నిధులను ఆయన కొందరు కాంట్రాక్టర్లకు ఇచ్చారన్నది ప్రధాన ఆరోపణ. తాగునీటి పథకాలకు సంబంధించిన కాంట్రాక్టర్లకు జడ్పీ ప్రమేయం లేకుండా ఎలా ఇచ్చారంటూ చైర్పర్సన్తో సహా అంతా నిలదీశారు. దీనిపై విచారణకు డిమాండ్ చేశారు. అయితే అసలు ట్విస్ట్ అక్కడే ఉందని అంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. ఎందుకంటే తాగునీటి పథకం బిల్లులు చెల్లించింది హిందూపురం పార్లమెంటు పరిధిలోని ఇద్దరు వైసీపీ మాజీ ఎమ్మెల్యేల అనుచరులకేనట. ఆ ఇద్దరు తాజా మాజీ ఎమ్మెల్యేలను టార్గెట్ చేయడానికి జడ్పీటీసీలు ఇలా ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈని ఎంచుకున్నట్లు అర్థమవుతోందంటున్నారు.
ఈ అంశం మీద విచారణ జరిగితే ఆ తాజా మాజీ ఎమ్మెల్యేల పేర్లు బయటకొస్తాయని భావిస్తున్నారు. ఇక అనంతపురం నగరపాలక సంస్థ విషయానికొస్తే డంపింగ్ యార్డు ప్యూరిఫికేషన్ కాంట్రాక్టులో భారీ అవినీతి జరిగిందన్నది ప్రధానమైన ఆరోపణ. ఈ కాంట్రాక్టు చేసిన వారిని విచారించి కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ కార్పొరేటర్లు డిమాండ్ చేస్తున్నారు. ఇది కూడా వైసీపీ కీలక నేతలను ఇరుకున పెట్టేదే. దీని మీద విచారణ జరగాలని ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆ విచారణ జరిగితే ఇబ్బంది ఎవరికన్న సంగతి వేరే చెప్పాల్సిన అవసరం లేదంటున్నారు పరిశీలకులు. ఇలా మొత్తంగా వైసీపీకి చెందిన స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులే ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యేలను టార్గెట్ చేసుకుని పావులు కదుపుతూ ఉండడం ఆసక్తికరంగా మారింది.